చలో గాయ్స్, మనమైతే రెడీ. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ కావాలి కానీ ఇంకా ఇవన్నీ బ్యాగేజెస్ ఇట్లా అన్నీ అయితే వేసుకొని పోతూనే ఉన్నాము.
హాయ్ ఫ్రెండ్స్.
అదో శ్రీరంగ్ కూడా వస్తుండు, మమ్మీ మమ్మీ అందరు రెడీ అయిపోయింది. మా ఇంకో కారు ఏమో ముందుకు వెళ్ళిపోయింది. మేము ఇప్పుడే ఇగో ఇది ఎక్కేసినాం పైకి. ఒక్క నిమిషం చూపిస్తా, ఒక్క నిమిషం.
ఫ్రెండ్స్, ఏముంది చూడండి ఫ్రెండ్స్, ఇవాళ బాగుందంట వెంకటేశ్వర స్వామి ఫోటో చూడండి ఫ్రెండ్స్, మస్తు ఉంటాయి.
అక్కడ మీకు కొండ
ఫేస్ చూడండి, ఫేస్ సేమ్
వెంకటేశ్వర స్వామిది ఫేస్ ఉంటుంది సేమ్ కొండ మీద, చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్,
అలా అక్కడ నుండి ఆ గుట్ట చూడండి, సేమ్ వెంకటేశ్వర స్వామి ఫేస్ అయితే కనిపిస్తుంది మీకు. కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి ఒకసారి. అంటే ఆయన ముక్కు కళ్ళు ఇట్లా పండుకున్నట్టే ఉంటాడు సేమ్.
వెంకటేశ్వర స్వామి పట్టుకున్నట్టే కనిపిస్తాడు.
డిక్కీలు ఉంది కదా అన్న, అశోక్ అన్న?
ఏంటి?
పింక్ బాటిల్
ఏమో తెలియదు.
డిక్కీలు ఉంది.
సంచిలో పెట్టారా?
తాగేరు మా.
పింక్ బాటిల్
అన్న అయితే కొడుతుండు గట్టిగానే, కొండ మీదకి అయితే పోతున్నాం.
మన డ్రైవర్ అన్న గట్టి ఇచ్చి కొడుతుండు. ఏమన్నా ఏమంటావు? ఇచ్చి కొడుతున్నావా? ఇచ్చి కొడుతుండు మన డ్రైవర్ అన్న.
అశోక్ అన్న మొత్తం ఇచ్చేస్తుండు బండి. ఇవాళ అన్న మొత్తం ఎక్స్పీరియన్స్ చూపిస్తాడు అన్నమాట కొండ మీదకి.
బాబాయ్ సూపర్.
మా అన్న వాళ్ళ కారు ముందు పోతుండే.
ఇదిగోండి ఫ్రెండ్స్,
నడపనీకేమో చింటూ, కాకపోతే ఏంటంటే అమ్మ బాగుంది, ఏం కాదు అట్లా అంటే నాకు.
ఫ్రెండ్స్ మా కారు ముంగటికి వెళ్తారు ఫ్రెండ్స్. ఏంటన్నా మన డ్రైవర్ అన్న, అన్న సెల్యూట్ కొట్టనా? మన డ్రైవర్ అన్న సెల్యూట్ కొట్టిండు మనకి. ఇగో మన కారు ఏంటో ఫ్రెండ్స్ ముంగట మన సిల్వర్ కారును రెడ్ కార్లు ఉన్నా నేను ఇప్పుడు.
వాళ్ళ చూడండి, లెఫ్ట్ పోతే అయితే మనకి తిరుమల గుట్ట వస్తుంది.
ఇది మన తిరుమల వెంకటేశ్వర స్వామి కనుకుంటుంది.
ఇది పెరమాల కార్ అన్నమాట ముత్తుది. ఈయన స్పీడ్ కొట్టిండు.
తిరుమల కొండ
కమాన్ అయితే మనం కమాన్ కిందికి అయితే పోతున్నాం. పైన చూడండి ఒకసారి. ఇంకా రాలే. కమాన్ నుంచే లెఫ్ట్ కొట్టాలా?
ఇది కూడా ఫ్రెండ్స్ మనం ఇప్పుడు కమాన్ కొట్టాలి.
ఇట్లా మనం అయితే వచ్చినాం చూడండి.
ఇదిగో మన కారు ఫ్రంట్ పోతుంది.
పోయేటప్పుడు చూసుకోండి, పద్మావతి అమ్మవారు లెఫ్ట్ పోతే వస్తుంది తిరుపతికి.
ఇప్పుడు ఆ రూల్స్ పాటించాల్సి వస్తుంది.
ఇది
ఇది తిరుపతి తిరుమల బస్ స్టాప్ ఉంది,
శ్రీ బాలాజీ బస్ స్టాండ్ అంటే ఇది.
శ్రీ బాలాజీ.
తిరుమల స్టేట్ ఉంది చూడండి పైన. గరుడదేవుడు.
లోపలికి అయితే వస్తాం. Video video.
లోపలికి ఎంట్రీ అయినాం. మనం కొంచెం ముంగట మనకి ఇక పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, సారీ చెకింగ్ చేస్తారు అని పట్టుకుంటున్నా. శ్రీవారి పాదాలు ఫ్రెండ్స్ ఇక అయిపోయింది బ్యాక్ సైడ్. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు కొండ
కొండ నీడ అక్కడ కనిపిస్తుంది గుడి మీకు
అలా కొంచెం మెల్లగా.
ఏంటా ఇవి చెకింగ్?
అనుకుంటా. Fast tag, fast tag.
చూడండి
ఇక మన ఫాస్ట్ ట్యాగ్ టోల్ ప్లాజా అయితే ఉంది మనకి చూసుకోండి. మనమైతే ఇక ఈడ అయితే ఉన్నాం. ఎగ్జాక్ట్ వచ్చేసి ఇక్కడ ఉన్నాం చూడ పైకి. ప్లాజా, టోల్ ప్లాజా అయితే ఉంది ఇక్కడ. ఆగిరు వీళ్ళు, ఎందుకు ఆగిరు మళ్ళీ చూడ. అవి అక్కడ గరుడ దేవుడు ఉంటాడు. తిరుమల కార్ అయితే ఇక్కడ ఉంది, మన కార్ వెనక ఉంది. సెకండ్ కార్ అదే మనది. ఊకేలానా? ఇప్పుడు ఏడికి పోతున్నాను?
నేనా తిరుమల గుట్ట.
తిరుపతి.
తిరుపతి తిరుమల గుట్ట పైకి పోతున్నాం మనం ఇప్పుడు. ఓం చేసిన ఇప్పుడు కోటి.
తింటున్నా బిస్కెట్.
Good girl.
అరే అమ్మ తీసుకో బిస్కెట్.
ఏంది? ఓహో పో
డ్రైవర్ కావాలంటే
ఎక్స్పర్ట్ డ్రైవర్. మేము ఇక్కడ ఎందుకు అయినా సార్ టోల్ ప్లాజా ఒకటే కాదు, ఇక్కడ మనకి ప్లాస్టిక్స్ పైకి అయితే అలౌ లేదంట. తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలుసుకోండి. ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్కి సంబంధించిన ఏదైతే లోపలికి పైకి అయితే అలౌ లేరు ప్లాస్టిక్కి సంబంధించిన అయితే ఏమి. అందుకే ఇక్కడ కార్స్ అయితే చెకింగ్ చేస్తున్నారు. డిక్కీ అది మన ఉంటాయి కదా, వెనక డిక్కీ, డాష్ బోర్డ్స్ లోపల ఏమేమైతే ఉంటాయో వాటన్నిటిలో చెక్ చేస్తారు. ప్లాస్టిక్ బాటిల్స్ ఇట్లా ఏమైనా ఉంటే ఫస్ట్ టైం మీరు వాడేసుకొని అయితే రండి ఇక్కడ తిరుపతి తిరుమల కొండ పైకి అయితే.
ఇక్కడ మొత్తం చెకింగ్ చేస్తున్నారు, అందుకే ఒక్కొక్క కారు కానీ అంత లేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఒక్కొక్క కార్లో ఎన్ని ప్లాస్టిక్లో వస్తాయో చూసుకోవాలా. మా దాంట్లో వచ్చిన plastic bottles, cool drink bottles ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ అయితే డస్ట్బిన్లో అయితే వేసేసుకున్నాను. ఇట్లుంది. ఎండ మాత్రం మంచిగా ఉంది. పైన ఎట్లుంటాడో చూసుకోవాలి. ఎండ ప్లాస్టిక్ ఎందుకు అలవలేదో కూడా తెలియదు అసలు పైకి, కానీ చూడాలి. ఇట్లా తెలుసుకోండి గాయ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు ప్లాస్టిక్ అయితే పైకి అలవలేడు. ఇంకా నెక్స్ట్ టైం మీరు తిరుపతికి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్త పడతారు. పోలీస్ వాళ్ళు ఇట్లా అందరు ఉన్నారు ఇక్కడ, చెకింగ్ చేస్తున్నారు, మొత్తం డిక్కీ లేపి మొత్తం చెక్ చేస్తున్నారు. అట్లా
ఇండికేటర్ వేసినా నాకు కనిపిస్తలేదా?
అప్పుడు మనకి ఇట్లా వినాయకుని టెంపుల్ వస్తుంది. ఫోటోగ్రఫీ వీడియో not allowed అంట. చల్లో మనం టోల్ గేట్ దాటి లెఫ్ట్ తీసుకొని తిరుపతికి ఎంట్రీ అయితే అప్పుడు ఇక్కడ వరసిద్ధి వినాయకుడి దేవాలయం అయితే ఉంది చూడండి. లోపల వినాయకుడు కనిపిస్తాడా? కనిపిస్తాడా కొంచెం. తిరుపతికి ఎప్పుడు వచ్చినావు మమ్మీ?
నేను 24 ఇయర్స్ బ్యాక్ వచ్చిన అంటే మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. మా బాబు చిన్నగా ఉండే, 1 ఇయర్ కూడా లేడు అప్పుడు వచ్చిన నేను. మళ్ళీ 24 ఇయర్స్ తర్వాత ఇప్పుడు వస్తున్నా.
ఇప్పుడు వస్తున్నాం. అప్పుడు ఎట్లా వచ్చినావు?
ఇప్పుడు మా మమ్మీ వాళ్ళతో వచ్చిన ట్రైన్లో.
అమ్మమ్మ వాళ్ళతో వచ్చి. అంటే అమ్మమ్మ వాళ్ళతో వచ్చి. ఎవరెవరు వచ్చారు అప్పుడు?
మా అన్నయ్య, మా వదిన, మా అమ్మ,
ఇంకా
మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు.
దగ్గర ఎన్ని ఇయర్స్ అయిందో?
24 ఇయర్స్.
24 ఇయర్స్. 24 ఇయర్స్ తర్వాత తిరుపతికి.
24 ఇయర్స్ తర్వాత స్వామి కరుణించి నాకు ఆయన దర్శనం చేసుకునే భాగ్యం ఇచ్చాడు.
నువ్వు వస్తూనే ఉంటావు అన్న తిరుపతికి ఎప్పుడు?
నేను తిరుపతికి ఎప్పుడు వస్తూనే ఉంటా.
తిరుపతికి ఎప్పుడు వస్తూనే ఉంటాడు అన్న. ఇట్లా అట్లుంది అన్న, ఇప్పుడు వస్తూనే ఉంటాడు అంటే తిరుపతికి. నేనైతే సెకండ్ టైం ఇది. అప్పుడు ఎప్పుడు 10 ఇయర్స్ అమ్మా, 10 ఇయర్స్లో ఉన్నప్పుడు ఒక్కసారి మా మామ వాళ్ళతో వచ్చిండే తిరుపతికి నేను. అప్పుడు ఏంటంటే ట్రైన్లో వచ్చి అక్కడ ట్రాన్స్పోర్ట్స్ అవి కొంచెం ఇబ్బంది ఇబ్బంది ఉండే. కానీ ఇప్పుడు ఏంటంటే మన ఓన్ వెహికల్స్లోనే వెళ్తున్నాము. ఇప్పుడైతే మనం కొండ అయితే ఎక్కినాం, పైకి ఎక్కుతున్నాం. వెనక బస్సు అవుతుంది, తిరుపతి బస్సు ఏమో అది వస్తుంది పైకి, గుట్ట బస్సు ఏమో అది.
ఒకసారి చూడండి ఒకసారి బయట ఎట్లుంది అయితే లొకేషన్ అయితే. బస్సులు అయితే ర్యాష్గా వస్తున్నాయి చూడండి పక్కనే.
అలా
అట్లనే బస్సు డ్రైవర్స్ డ్రైవింగ్ చూడండి తిరుపతి గుట్ట మీద ఎట్లా అనిపిస్తుంది.
Tirumala Tirumala Tirumala.